వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టు పార్టీకి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఏడాది కాలంలో 250 మందికి పైగా మావోయిస్టులు, మావోయిస్టు పార్టీ ముఖ్య నేతలు పలు ఎన్కౌంటర్లో మృతి చెందటం, వేల సంఖ్యలో లొంగుబాటులు, అరెస్టులతో మావోయిస్టు పార్టీలో ముసలం నెలకొందని పోలీసు వర్గాలు చెబుతున్నాయి. అయితే ఈ ఎన్కౌంటర్లన్నీ ఆపరేషన్ కగార్ పేరుతో అమాయక గిరిజనులను, గ్రామస్తులను పట్టుకుని మావోయిస్టు పార్టీ కేడర్ ఆచూకీ తెలపాలని చిత్రహింసలు పెట్టి చివరికి బూటకపు ఎన్కౌంటర్లతో రక్తచరిత్ర రాస్తున్నారు పోలీసులు, ప్రభుత్వం అని ఆ పార్టీ ఆరోపిస్తోంది. ఈ నెల 9న తాడిమెట్లలో జరిగిన ఎన్కౌంటర్ పూర్తిగా బూటకపు ఎన్కౌంటర్ అని, పోలీసులు గ్రామస్తులను సైతం కాల్చి చంపి భారీ ఎన్కౌంటర్గా చిత్రీకరించారంటూ దండకారణ్యం సబ్జోనల్ అధికార ప్రతినిధి సమత పేరుతో ఓ లేఖ విడుదల అయింది. అయితే ఈ ఎన్కౌంటర్కు నిరసనగా 18న అంటే ఈ రోజు ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్, దంతెవాడ, సుక్మ జిల్లాల బంద్కు పిలుపునిస్తున్నట్లు సమత లేఖలో పేర్కొన్నారు. బంద్కు అన్ని వర్గాల ప్రజలు సహకరించాలని లేఖలో కోరారు. దీంతో ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర సరిహద్దు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో పోలీసులు హైఅలర్ట్ ప్రకటించారు. ముఖ్యంగా తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దు ములుగు జిల్లా నుంచి ఛత్తీస్గఢ్ వెళ్లే మార్గంలో టేకులగూడెం, తాళ్లగూడెం మధ్యలో పోలీసులు విస్తృత వాహన తనిఖీలు చేపట్టారు. మరోవైపు ఛత్తీస్గఢ్ భూపాలపట్నం, మహారాష్ట్ర అంకీస వెళ్లే మార్గంలో టైట్ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. మరోవైపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల, దుమ్ముగూడెం నుంచి పూసుగుప్ప నుంచి ఊసూరు ఛత్తీస్గఢ్ వెళ్లే మార్గంలో చర్ల మండలం తిప్పాపురం నుంచి ఛత్తీస్గఢ్ పామేడు మీదుగా బీజాపూర్ వెళ్లే మార్గంలో భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ చింతూర్, చట్టి నుంచి ఛత్తీస్గఢ్, ఒరిస్సా సుక్మా మీదుగా వెళ్లే అటవీ ప్రాంతంలోనూ పోలీసులు ప్రహరా పెంచారు. ఒకవైపు ఛత్తీస్గఢ్లో పంచాయతీ ఎన్నికలు, మరోవైపు మావోయిస్టు పార్టీ బంద్ పిలుపుతో నాలుగు రాష్ట్రాల పోలీసులు హైఅలర్ట్ ప్రకటించారు. అణువణువు క్షుణ్ణంగా సరిహద్దుల్లో పరిశీలిస్తున్నారు. అయితే ఇటీవల మావోయిస్టు పార్టీకి జరిగిన నష్టానికి ప్రతీకార చర్యలకు మావోయిస్టులు పాల్పడే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు సమాచారంతో తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ నుండి మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోకి వెళ్లే బస్సు సర్వీసులు సైతం ముఖ్యంగా భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ బీజాపూర్, చర్ల, పామేడు నుంచి బాసుగూడెం మీదు బస్సు సర్వీసులను బంద్ నేపథ్యంలో నిలిపివేశారు. అయితే పోలీసులు మాత్రం అన్ని చర్యలు తీసుకున్నామని, బంద్ విషయమై ప్రజలు భయపడవలసిన అవసరం లేదు అని, రోజువారీ పనులు నిశ్చింతగా చేసుకోవచ్చని అభయమిస్తున్నారు.